రెస్టారెంట్ ఫుడ్ అంటేనే భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితులు వస్తున్నాయి. బ్రాండెడ్ పేర్లతో జనాలను ఆకట్టుకుంటున్న రుచికరమైన ఆహారానికి బదులు పాచి పురుగులు పట్టిన పదార్థాలతో వండి వారుస్తున్నారు. పేరున్న రెస్టారెంట్లు కూడా ఇదే తరహాలో కల్తీ, నాణ్యత లేని పదార్థాలతో ఆహారాన్ని వండి జనాల ప్రాణాల మీదకు తీసుకొస్తున్నారు. సందర్భం ఏదైనా, వారం ఏదైనా చాలా మంది రెస్టారెంట్కు వెళ్లాల్సిందే. ఉదయం బ్రేక్ఫాస్ట్తో మొదలు మధ్యాహ్నం లంచ్, రాత్రికి డిన్నర్ సహా అన్ని హోటల్లోనే కడుపు నిండా తినేస్తారు. వినియోగదారుల అవసరాన్ని హోటళ్లు, రెస్టారెంట్లు అవకాశంగా మలుచుకుంటున్నాయి. రకరకాల ఫ్లేవర్లు కలుపుతూ కస్టమర్ల కడుపుకు ఫుడ్ బదులు పాయిజన్ పెడుతున్నారు రెస్టారెంట్, హోటల్ యజమానులు. పురుగులు పడిన చికెన్ను ఫ్రై చికెన్గా, పాచిపోయిన చికెన్ను తందూరి చేసి కస్టమర్లకు వడ్డిస్తున్నారు. ఒక చికెనే కాదు, మటన్, చేపలు, రొయ్యలు, రోటీ, ఐస్ క్రీములు ఇలా అన్ని కల్తీ చేసి వినియోగదారులకు కడుపు నిండా పెడుతూ రోగాల బారిన పడేటట్లు చేస్తున్నారు. హైదరాబాద్ సహా పలు జిల్లాలోని హోటళ్లు, రెస్టారెంట్లు అధికారులు చేస్తున్న తనిఖీల్లో ఒళ్ళు గగ్గురపరిచే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నాణ్యత లేని ఆహారం సరఫరా చేస్తూ వినియోగదారుల జేబు ఖాళీ చేయడంతో పాటు వారి ఆరోగ్యాన్ని సైతం నాశనం చేస్తున్నారు. గొప్పగా చెప్పుకునే ఈ ఒక్క హోటళ్లలో ఆరోగ్యకరమైన, నాణ్యమైన ఆహారం దొరకడం లేదు. వంట చేసేందుకు వాడిన నూనెనే మళ్ళీ మళ్ళీ వాడుతున్నారు. ఫ్రిడ్జ్లో భద్రపరచాల్సిన ఆహార ఉత్పత్తులు ఎక్కడ పడితే అక్కడ చెల్లా చెదురుగా పడి ఉన్నట్లు ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్న Kamareddy జిల్లా కేంద్రంలో ఉన్న బార్లు, హోటళ్లు, రెస్టారెంట్లలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు ఎందుకు నిర్వహించడం లేదని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అలాగే పట్టణంలోని స్వీట్ హోమ్లలో అపరిశుభ్రతతో పాటు కంటికి నింపుగా కనిపించడానికి ప్రమాదకరమైన రంగులు వాడుతున్నట్లు సమాచారం. ఏది ఏమైనప్పటికీ కల్తీ, నాసిరకం ఆహార పదార్థాలకు వ్యతిరేకంగా ఏదైనా పెద్ద ఎత్తున ప్రచారం ప్రారంభించకపోతే పరిస్థితులు మరింత దిగజారిపోయే అవకాశం ఉంది. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని, లేకుంటే కల్తీ ఆహారం తిని ప్రజల ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం ఉందని చాలా మంది కోరుతున్నారు.